జాయిన్ అయ్యారు. నమస్తే అండి, welcome to our show. Right, Newman Mohammed గారు,
Yes.
Mohammed గారు, అనర్హత వేటు పైన స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి ఈ మూడు నెలల్లో అని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశించిన నేపథ్యంలో అసలు సుప్రీంకోర్టు ఆదేశించినప్పటికీ కూడా ఎటువంటి నిర్ణయం తీసుకోకపోతే అసలు ప్రజాస్వామ్యానికే అర్థం ఉండదు అని మాట్లాడుతున్నారు. మరి సుప్రీం తీర్పు రేవంత్ ప్రభుత్వం అనేది గౌరవించట్లేదు, తన వాళ్లపైన నమ్మకం ఉంటే పది మందితో రాజీనామా చేయించి ఎన్నికలకు వెళ్ళాలి అని అంటున్నారు BRS ఎమ్మెల్యేలు. మరేంటి, ఇప్పుడైనా కూడా స్పీకర్ నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నాయా లేదా, లేదు ఇంకా ఆలస్యం చేస్తారా?
First of all we need to understand, అందరికీ ప్యానెల్లో ఉన్న అందరి వాళ్ళ టీమ్ మెంబర్స్కి as well as all the ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. Good evening. So we need to understand, ఏదైతే BRS ఎమ్మెల్యేస్ ఈ రోజు మాట చెప్తున్నారో సుప్రీంకోర్టు యొక్క జడ్జిమెంట్, సుప్రీంకోర్టు వచ్చిన స్టేట్మెంట్ ప్రకారం థర్టీ నైన్టీ డేస్ లో త్రీ మంత్స్ లో we have to make a decision అని చెప్పేసి ఏదైతే అంటున్నారో, అంటే వీళ్ళు పది సంవత్సరాలు రూలింగ్ లో ఉన్నారు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు రూలింగ్ లో ఉన్నారు. ఫస్ట్ ఫస్ట్ టైం గా వీళ్ళు సర్కారులో వచ్చిన తర్వాత వీళ్ళు ఏ రకంగా Congress TDP ఎమ్మెల్యేలను వీళ్ళు తీసుకున్నారండి? అదే రకంగా సెకండ్ టైం లో కూడా వచ్చినా సరే ఏ రకంగా వీళ్ళు తీసుకున్నారండి? అంటే పార్టీ ఫిరాయింపులు ఆ రోజు జరగలేదా వీళ్ళది? వీళ్ళు చేసలేదా వీళ్ళు? అంటే ఎమ్మెల్యేలని ఇష్టం వచ్చినట్టు కొనలేదా వీళ్ళు? మానిటరీ బెనిఫిట్స్ ఇవ్వలేదా వీళ్ళకి? ప్రాజెక్ట్స్ ఇవ్వలేదా వీళ్ళకి? ఎమ్మెల్యే ఉన్నటువంటి వ్యక్తిని రిజైన్ చేయించకుండా మినిస్టర్ ఇవ్వలేదా వీళ్ళకి? వీళ్ళు చేసినారు కదా. ఆ రోజు వాళ్ళ ఫామ్ హౌస్ ముఖ్యమంత్రి అయినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావుని ఎందుకు అడగట్లేదండి వీళ్ళు? వీళ్ళు ఫస్ట్ పోయి అక్కడ అడగాల. ఆ రోజు మనం న్యాయం చేయలేదు కదా. ఆ రోజు అప్పటి ఉన్నటువంటి మధుసూదనాచారి గారు కానివ్వండి, అప్పటి ఉన్నటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి గారు కానీ స్పీకర్ గా ఉన్నప్పుడు వారు వారి కర్తవ్యాన్ని వాళ్ళు నిర్వహించలేదు కదా అని చెప్పేసి అప్పటి గవర్నమెంట్ గురించి ఫస్ట్ వాళ్ళు ప్రశ్నించి సమాధానం చెప్పి ఇప్పుడు మాట్లాడితే బాగుంటుంది. నెంబర్ వన్. నెంబర్ టూ, ఈ రోజు ఈ రోజు ఏదైతే మాట్లాడుతున్నారో ఈ Congress పార్టీ గురించి, first of all you need to understand, December మూడో తారీఖున ఏదైతే రిజల్ట్స్ వచ్చినాయో రెండు వేల ఇరవై మూడులో రిజల్ట్స్ వచ్చిన మరుక్షణం వీళ్ళు పల్లా రాజేశ్వర రెడ్డి కానివ్వండి, కేటీఆర్ కానివ్వండి, వీళ్ళు ఒకటే మాట అన్నారు. ఏమన్నారండి? డిసెంబర్ లో డిసెంబర్ ఏడో తారీఖున ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఆనాడు వీళ్ళు ఆరు నెలల్లో గవర్నమెంట్ పడిపోతుందని చెప్పేసి చెప్పారండి. We had a majority, we had sixty four M L As at that time. Sixty four M L As is beyond the magic figure of sixty one. మేము ఆ రకంగా మేము స్వతహాగా మేము గవర్నమెంట్ ఫామ్ చేస్తే వీళ్ళు అపహాస్యం చేస్తారు. వీళ్ళు ఇటువంటి స్టేట్ ఇచ్చినప్పుడు డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ కి, డీజీపీకి మేము లెటర్ రాయడం జరిగింది. వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఎమ్మెల్యేలను ఏమైనా కొనుక్కొని వీళ్ళు హార్స్ ట్రేడింగ్ చేసి వీళ్ళు ప్రభుత్వాన్ని పడగొట్టాలని ప్రయత్నిస్తున్నారా అని చెప్పేసి మాకు Congress పార్టీకి ఈ కాన్స్టిట్యూషన్ మీద చాలా నమ్మకం ఉన్నది. డెమోక్రటిక్ వాల్యూస్ ఉన్నటువంటి పార్టీ Congress పార్టీ. ఏదైతే మీరు చెప్తున్నారో మీరు ఆ రోజు చెప్పడం వల్ల వాళ్ళు ఇక్కడ డెవలప్మెంట్ లేదు, ఇక్కడ BRS పది సంవత్సరాలు మేము ఇక్కడ చూసినాము, ఈ మహానుభావుడు ఏం జరుగుతున్నాడు ఏం చేస్తున్నాడు అని చెప్పేసి చూసి ఇక్కడ మా ప్రభుత్వాన్ని నమ్మి వాళ్ళు మా దగ్గరకు వచ్చినారు, వాళ్ళు వాలంటరీగా వచ్చినారు. మేము ఏ రోజు కూడా ఒకరిని తీసుకుపోయి చేయడం కానీ ఒకరిని తీసుకుపోయి హార్స్ ట్రేడింగ్ చేయడం కానీ ఇదేదో జరగలేదండి. కాన్స్టిట్యూషన్ ప్రొవిజన్స్ ప్రకారం article one ninety one of two disqualification for legislatures గురించి మనం మాట్లాడుకున్నట్లయితే విప్ ఇచ్చిన తర్వాత విప్ కి వ్యతిరేకంగా మీరు వేసినట్లయితే ఆ రోజు you have to talk about it. First of all you have to, speaker is the custodian of the house. Why did you go to Supreme Court? అంటే మీకు కాన్స్టిట్యూషన్ ప్రొవిజన్స్ ఇచ్చిన దాని ప్రకారం మీకు నమ్మకం లేదా? మీకు స్పీకర్ గారికి మీరు కంప్లైంట్ చేసిన తర్వాత స్పీకర్ గారు మీకు రెస్పాండ్ కాని కాని పక్షంలో then you have to go there. మీరు ముందే నేను పోతా అక్కడికి అని అంటే these are three forms of three organs of the government అండి, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ అండ్ లెజిస్లేచర్. మీరు ఇష్టం వచ్చినట్టు నేను పోతా, ఇష్టం వచ్చినట్టు నేనేదో ఆర్డర్ తెచ్చుకుంటా అని చెప్తే ఎక్కడ కుదురుతుందండి? నాకు అర్థం కాదు. ఈ రోజు వీళ్ళకి చెంపపెట్టులాగా వచ్చింది సుప్రీంకోర్టు. ఏమని చెప్పిందండి మీకు? ఏమంటుంది Supreme Court? You have to understand, మీరు go and talk to your speaker అని చెప్పేసి. స్పీకర్ కి అధికారం ఉంది. స్పీకర్ వాళ్ళకి BRS పార్టీకి కానీ బీజేపీ పార్టీకి కానీ వీళ్ళకి రిమైండ్ చేస్తుంది కాన్స్టిట్యూషన్ ప్రొవిజన్స్ గురించి. ఎవరికి కూడా జుడిషియరీకి కూడా you know లేదు. These are the balanced organs ఉన్నాయండి, మూడు organs. Judiciary they cannot make unanimous decisions. It has to ultimately it has to come to the speaker. As other colleague has mentioned, you know speaker will make a decision. Three months అంటున్నారు. Yes, speaker will make a decision కదా. వెయిట్ వెయిట్ చేసి చూడండి.
ఇప్పుడు స్టార్టింగ్ లో కూడా స్టార్టింగ్ లో కూడా స్పీకర్ కి అవకాశం ఇచ్చారు కదా.
వెయిట్ చేసిన తర్వాత మీకు అర్థమవుతుంది. యాంటీ
BRS ఎమ్మెల్యేలు కూడా ఏమన్నారు, మా పార్టీ నుంచి వచ్చిన ఎమ్మెల్యేలపై మీరు మీరు అనర్హత వేటు వేయండి, వేయకపోతే మేము సుప్రీంకోర్టుకు వెళ్తామన్నారు. ఫస్ట్ ఆప్షన్ మీకే ఇచ్చారు, కానీ స్పీకర్ ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు, ఏమీ మాట్లాడలేదు. వాళ్ళేమో సుప్రీంకోర్టుకు వెళ్ళారు.
అది ప్రతి అది ఆయనకి అధికారం ఉందండి, స్పీకర్ గారికి రైట్ ఉందండి. We need to understand his rights. Okay, speaker ని మీరు టైం నిర్దేశించి ఈ టైం లోపు చెప్పాలని చెప్పేసి మీరు డైరెక్ట్ చేయలేరండి. అక్కడ పది సంవత్సరాలు మీరు చేయనప్పుడు మీ అధికారం ఉందండి మీరు క్వశ్చన్ చేయడానికి? నాకు అర్థం కాదు. అండ్ మీరేమైనా హార్స్ ట్రేడింగ్ చేసినామా మేము? ఎమ్మెల్యేని ఏమైనా కొన్నామా మేము? మానిటరీ బెనిఫిట్స్ ఏమైనా ఇచ్చినామా మేము? You have to talk about it కదా. డెమోక్రటిక్ వాల్యూస్ ప్రకారం మేము చేస్తున్నాం కదా. ఈ రోజు ఏదో కొత్తగా జరుగుతుంది అన్నట్టుగా
అంటే అప్పుడు అప్పుడు వాళ్ళు ఏం చేశారు మొహమ్మద్ గారు, అప్పుడు వాళ్ళు ఏం చేశారు అంటే ఇప్పుడు మీరు అంటున్నారు మేము కొన్నామా మేము రమ్మన్నామా అని అంటున్నారు.
వాళ్ళు చేశారు కదండి, వాళ్ళకి కాంట్రాక్ట్లు ఇచ్చినారు.
అప్పుడు అప్పుడు BRS నుంచి, అప్పుడు Congress నుంచి బీఆర్ఎస్ కి కూడా పదహారు మంది పదమూడు మంది ఎమ్మెల్యేలు వెళ్ళారు కదా, అప్పుడు వాళ్ళు కొన్నారా మరి? BRS వాళ్ళు కొన్నారా లేకపోతే వాళ్ళు రమ్మంటే వెళ్ళారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి, hundred percent. You please go back to those M L As, all the contracts contracts all contractors అండి.
ఇప్పుడు మీరు వాళ్ళని అలా అన్నప్పుడు వాళ్ళు కూడా మిమ్మల్ని ఇలాగే అనుకోవచ్చు కదా.
మళ్ళీ మీకు చెప్తున్నాను, ఆ రోజు ఏ రోజు అయితే నలభై ఎమ్మెల్యేలని రెండు అంటే రెండు ప్రభుత్వాలు యూపీ సారీ కేసీఆర్ గారి థౌసండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌసండ్ ఎయిటీన్ వరకు, టూ థౌసండ్ ఎయిటీన్ నుంచి టూ థౌసండ్ ట్వంటీ త్రీ వరకు forty M L As were being horse traded. And all these M L As, if you go back and look at their monetary benefits, వాళ్ళకి కాంట్రాక్ట్లు ఇచ్చినారు, వాళ్ళకి పదవులు ఇచ్చినారు. మీరు మీరు చూడండి, తలసాని శ్రీనివాస్ శ్రీనివాస్ యాదవ్ ఇయ్యలేదా? ఈయన ఎమ్మెల్యేగా గెలిచినాడండి, TDP ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తిని రిజైన్ చేయించకుండా మీరు మినిస్టర్ పదవి ఇచ్చినారండి. ఎట్లా ఇస్తారండి మీరు చెప్పండి? సబితా ఇంద్రారెడ్డి గారికి ఇచ్చినారండి మీరు. ఏమైనా అంటే మళ్ళీ మీరు యాంటీ డిఫెక్షన్ లా వర్తి two thirds of the people join అయిపోయినారు, మెర్జర్ అయిపోయింది పార్టీ అని అంటారు. ఇక్కడ కూడా మెర్జ్ అవుతుందండి, ఇక్కడ కూడా మెర్జ్ అవుతుంది. ఈయన ఏదో ఈయన రామారావు గారు అక్కడ ఫామ్ హౌస్ లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఆ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఏదో అనుకుంటున్నారు, మేము కట్టడి చేయగలిగినాము, మిగతా వాళ్ళని జాయినింగ్ కానికుండా అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారండి. Congress పార్టీలో ఫ్రీడమ్ ఉంది, Congress పార్టీలో కాన్స్టిట్యూషన్ మీద నమ్మకం ఉంది, Congress పార్టీలో డెమోక్రసీ ఉన్నది, Congress పార్టీ దానికి రూల్ బుక్ ప్రకారం పోతున్నటువంటి పార్టీ. వాళ్ళు డెవలప్మెంట్ కోసం వచ్చినటువంటి ఎమ్మెల్యేలు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు మా పార్టీలో స్వేచ్ఛగా జీవిస్తున్నారు, స్వేచ్ఛగా వాళ్ళకు ఉన్నటువంటి రైట్స్ వాళ్ళు ఎక్సర్సైజ్ చేయబోతున్నారు, వాళ్ళు చేస్తున్నారు. మీరు చేస్తే మాత్రము ఒక రకం, మేము చేస్తే ఇంకో రకం అని చెప్పే మాట ఇది చాలా దురదృష్టకరం. What I'm trying to tell is we need to understand, ఒక ప్రభుత్వాన్ని కూలగొట్టే ముందు వీళ్ళ బుద్ధి అనేది ఉండాలండి. ఎక్కడెక్కడ చేసినారండి? బీజేపీ పార్టీ మధ్యప్రదేశ్ లో చేసింది, మహారాష్ట్రలో చేసింది, కర్ణాటకలో చేసింది, గోవాలో చేసింది, పాండిచేరిలో చేసింది. ఒక్క ప్రభుత్వం అండి, ఎన్ని ప్రభుత్వాలు చేసినారండి? నెంబర్స్ ఉన్నాక కూడా వీళ్ళు ప్రభుత్వాలను కూలగొట్టిండండి. కూలగొట్టలేదా అండి? చెప్పండి చెప్పండి.
Right
హిమాచల్ ప్రదేశ్ లో ఏం చేస్తున్నారండి వీళ్ళు? మహారాష్ట్రలో శివసేనని రెండుగా చీల్చిండ్రండి వీళ్ళు. These are the people, these are the same people. సిబిఐని వాడతారండి, ఈడీని వాడతారండి, ఐటీని వాడతారండి, ప్రతి ఒక్క మిషనరీని వీళ్ళు వాడతారండి, భయభ్రాంతుల్ని గురి చేస్తారండి, లీడర్ అని జీవించలే చేస్తారండి, కేసులు పెడతారండి, కాంట్రాక్టులు ఇవ్వరండి, వాళ్ళ బిల్లులు క్లియర్ చేయరండి. ఇటు రకంగా వాళ్ళని మభ్య వీళ్ళు ప్రభుత్వాలు కొట్టిరండి. గవర్నమెంట్ ఈ రోజు ఆ రకంగా మీకు జరుగుతుంది ఎక్కడైనా సరే? ఫ్రీడమ్ ఆఫ్ ప్రెస్ ఉందండి. Congress వచ్చినప్పటి నుంచి you please understand, Praja Bhavan లో మీరు ఈ రోజు every day you can go if you want to meet chief minister of the state. A M L A అయినా పోవచ్చు, ఏ నార్మల్ పర్సన్ అయినా పోవచ్చు, అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. చీఫ్ minister ఎన్నిసార్లు సెక్రటరియట్ వస్తున్నారండి?
okay
వీళ్ళు వస్తున్నారండి. వీళ్ళు ఉన్నప్పుడు పది సంవత్సరాలు వచ్చినండి ఫామ్ హౌస్ లో కూర్చునేవాడు.
right
ఎమ్మెల్యేలు మినిస్టర్ కి మినిమం వాల్యూ లేకుండా పోయిందండి. నేను అనేది ఏంటంటే Congress పార్టీలో ఇవన్నీ నడవవు. Congress పార్టీ ప్రజల కోసం కష్టపడుతున్నటువంటి party. Congress party is a grand old party. We go by the policy, we go by the values. మేము ఒక్కరి కోసం ప్రభుత్వాన్ని డిక్టేటర్షిప్ లాగా మేము పోమండి. ప్రభుత్వాన్ని కూలగొట్టే క్రమంలో మేము చేయము, అటువంటి కార్యక్రమం మేము పెట్టుకోము.
రైట్ Sunitha Reddy గారు నమస్తే అండి.